మా విలేజ్ వన్ ఆఫ్ srikakulam లో ఒక విలేజ్ అనమాట. సో ఇక్కడికి దగ్గరలోనే Telineelapuram అనే విలేజ్ ఉంది. అక్కడ పెలికాన్ బర్డ్స్ వస్తాయి, రష్యా నుంచి వస్తాయి అన్నమాట. సో వాటిని ఎట్లయినా చూద్దాం, టుడే ఎక్స్ప్లోర్ చేసేద్దాం, చిన్న ట్రిప్పే కదా, దగ్గరున్న ప్లేసే కదా అని స్టార్ట్ అయిపోయినా. Just 25 km and half an hour around journey ఉంటుంది అంతే. ఇక్కడ మీరు చూసేదంతా మా విలేజ్ హౌసెస్ అనమాట. చూసిండ్రు, గుండాబాయ్ పక్కనే ఉన్నాడు. నెక్స్ట్ అరకు వ్లాగ్లో వాడు మీకు కనిపిస్తాడు డెఫినెట్లీ, ఎందుకంటే వాడినే లాగ్ తీసుకెళ్ళాను నాతో పాటు. ఈ కోళ్ళు జస్ట్ మిస్ బండి కింద పడి ఉన్నాయి. సో ఇది మా విలేజ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ పక్కన మీకు రైట్ సైడ్ పెద్ద చెరువు కనిపిస్తుంది చూడండి, ఆసమ్ ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే సన్సెట్ అవుతుంది, ఎక్సలెంట్ అనమాట. అక్కడ చాలా బాగుంటుంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళి అక్కడ వాకింగ్ చేస్తూ క్లైమేట్ని, సీనరీస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంటాం. మార్నింగ్ టైం కూడా వాకింగ్కి వెళ్తుంటాం ఈ రోడ్లో. అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, అసలు హైలైట్ అనమాట విలేజ్కి. ఇదే ఒక స్పెషల్ అట్రాక్షన్ కూడా మాకు, చెరువు, ఈ రోడ్డు. వెళ్తూ వెళ్తున్న మధ్య తోవలోనే మనకి ఎండల మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉంది, రాయవలస. అక్కడ శివలింగం స్వయంగా వెలిసింది, India లోనే పెద్దది అనమాట శివలింగం అక్కడ. So special. So వెళ్తూ వెళ్తూ దర్శనం కూడా చేసుకొని Telineelapuram లాగా కనిపించాం. ఇక్కడ పీపుల్స్ కొమ్మలు కొడుతున్నారు చూసారు, అటు ఇటు ఉన్నాయి. ఇవేంటంటే దసరా పండుగ వస్తుంది, అప్పుడు వారాలు చేస్తారు. సో వీటిని తీసుకొచ్చి అందులో పెట్టి దాన్ని తీసుకెళ్ళి పొలాల్లో వేస్తారు. సో దానివల్ల పంటలు బాగా పండుతాయని నమ్మకం. ఆ మొక్క ఏంటంటే పురుగుల్ని దూరంగా తరిమి కొడుతుంది అనమాట. సో అది మన పూర్వీకులు ట్రెడిషనల్ యాడ్ చేశారు. సో అది మూఢనమ్మకమే కావచ్చు, దాంట్లో కూడా మనకి ప్రాఫిట్స్ ఉన్నాయి. సో అది గుర్తుపెట్టుకోండి. డ్రోన్ వీడియో నెక్స్ట్ రిలీజ్ చేయబోతున్నా, రెడీగా ఉండండి. దగ్గరకు వచ్చాం. ఇది యాక్చువల్గా వెళ్ళే తోవలోనే రాయవలస టెంపుల్ ఉంది. సో రాయవలస విలేజ్కి వచ్చిన కొద్దిగా అయితే గుద్దేసిండి అన్న, జస్ట్ మిస్ ఎట్లా చూస్తున్నాడు చూడండి, సైడ్కి వెళ్ళడు. రాయవలస విలేజ్ అయితే వచ్చేసాం. ఇదేమొచ్చి మాకు దగ్గరగా ఉండే విలేజ్. ఈ సోమవారం, ఇప్పుడు 3 సోమవారాలు అవుతాయి కదా కార్తీకం, ఇక్కడికి అందరూ వెళ్తారు. ఈ రోడ్డు మొత్తం నిండిపోద్ది అనమాట, ఫుల్ యాత్ర జరుగుద్ది. కాకపోతే బిజీ స్కెడ్యూల్ వెళ్ళలేం కదా మనం, ఖాళీ టైంలో వెళ్ళగలం అని చెప్పేసి ఇంక ఇలా ఈ రోడ్డు మొత్తం ఇంకా ఫిల్ అయిపోతారు అనమాట జనాలతో. అసలు వెహికల్స్ ఎలా ఉండదు, దూరంగా వెహికల్స్ పార్క్ చేసేసి మనం ఇక్కడ నుంచి బై వాక్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కొత్తగా ఆ సైడ్ కూడా ఇంకో రోడ్డు వేసారు. టెంపుల్ విజిట్ అయినంత తర్వాత ఆ రోడ్లో బయటకు వచ్చానమాట. చుట్టూ బాగుంటాయి కొబ్బరి చెట్లు, గ్రీనరీ హైలైట్ ఉంటుంది. ఈ గుడికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే శివలింగం చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇంత పెద్ద శివలింగం మీకు కనిపించదు India లో, ఇది ఒక్కటే పెద్దది. యాక్చువల్లీ ఇది ఎండల మల్లేశ్వర స్వామి టెంపుల్. మీరు ఎప్పుడైనా పెద్ద శివలింగం చూడాలనుకుంటే ఇదే, ఇక్కడికి వచ్చి చూడవచ్చు. చూశారు కదా, కింద నుంచి టాప్ సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటుంది ఆ లింగం, పైనుంచి అభిషేకం చేస్తారనమాట. అదే పక్కనున్న కొలను చాలా బాగుంటుంది చూడడానికి. ఆ వెదరు, ఆ కొండలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. ఎప్పుడైనా విజిట్ చేస్తే ఈ కొండలు కూడా ఎక్కి కొద్దిగా విజిట్ చేయండి, బాగుంటుంది.
డ్రోన్ షూట్ అయితే అలా తీసాం అనమాట. తీసేసి ఇంకా స్టార్ట్ అయిపోయిన జర్నీ. ఇక్కడ నుంచి ఇంక ఇది ఇంకొక వే అని చెప్పాను కదా, పైనుంచి ఇది పైనుంచి వెళ్ళేవే. వర్షాలు పడితే ఆ రోడ్లో వాటర్ వెళ్ళిపోతుందని ఇంకో వే కట్టారు చెరువు పక్క నుంచి. ఈ పిల్లలు నన్ను చూసి ఆపారు. ఏంటబ్బా అని అడిగి షేక్ హ్యాండ్ ఇస్తే వాడేమొచ్చి నాకు ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని తిరిగి నాకే సెటైర్ వేస్తున్నాడు. ఇంకా అక్కడ నుంచి తేలినీలాపురంకి స్టార్ట్ అయిపోయినాం. ఇది నియర్ తేలినీలాపురం వెళ్ళే రూట్ అనమాట. దగ్గరకు వచ్చాం. ఇది విలేజ్ రోడ్. తేలినీలాపురంలో ఏంటంటే స్పెషల్ పెలికన్ బర్డ్స్ వస్తాయి. చాలా బిగ్ బర్డ్స్ ఉంటాయి అన్నమాట. అవి సైబీరియా నుంచి వస్తాయి అన్నమాట బర్డ్స్, వలస పక్షులు. సో దానివల్ల వీళ్ళ ఊరికి ఫేమస్ అయిందని చెప్పేసి వాళ్ళు బర్డ్స్ని యాక్సెప్ట్ చేశారు. సో బర్డ్స్తోనే కలిసి బతుకుతున్నారు. తేలినీలాపురం విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. అక్కడ స్టాండ్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బర్డ్స్ గుడ్లు పెట్టుకోవడానికని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ ఏదో ఫర్ సంథింగ్ ఫంక్షన్ అవుతుంది, పెళ్ళిలో ఉంది. సాంగ్స్ మీద సాంగ్స్ పెట్టేశారు. కొద్దిగా మాకు వీడియో వాయిస్ రికార్డింగ్కి చాలా డిఫికల్టీస్ ఫేస్ చేసాం వీళ్ళ వల్ల. కానీ తప్పదు, వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు. మన వీడియో కోసం వాళ్ళు ఆగమంటే ఆగరు కదా. ఇంకా వచ్చేసామన్నమాట. చిన్న గూగుల్ మ్యాప్ పెట్టుకొని ఇంకా వచ్చేసినాం కొట్టేసి. ఇదే టుడే తేలినీలాపురం వచ్చేసాం. ఇక్కడ తెలిసిన కదా ఫేమస్ పార్ట్ srikakulam లో బర్డ్స్ ఉంటాయన్నమాట. సైబీరియన్ ఫెలికాన్ బర్డ్స్ అంటాం. చాలా బిగ్ బిగ్ బర్డ్స్. అది చూడడానికి అయితే వచ్చేసాం. ఇప్పుడు స్టెప్స్ ఎక్కేసి ఇంకా స్పీడ్ స్పీడ్ ఫటాఫట్ వ్లాగింగ్ కానించేద్దాం. ఇక్కడ చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట, చాలా పెద్ద ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎదరగొట్టేస్తున్నారు, ఎవరో మ్యారేజ్ ఉంది. Okay, let's start. Bro మనతో పాటు అందరు యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చారనమాట. అన్ఫార్చునేట్లీ మనకి పరిచయం అయ్యారు. ఇక్కడ బ్రో చూసారా, యూట్యూబర్స్ పడే తిప్పలు అలాగ ఉంటాయి అన్నమాట. పాపం బ్రో బాగా కష్టపడుతున్నాడు. బ్రో కూడా యూట్యూబర్నే. సో అట్లా తేలినీలాపురం మనతో పాటు వచ్చారనమాట. సో చూద్దాం ఎట్లా ఎక్స్ప్లోర్ చేస్తారు. Channel name
Rishi Yatra.
Rishi Yatra channel name. So subscribe చేసుకోండి. srikakulam లో the best content అనమాట. ఒకసారి Subscribe చేసి చూడండి.
Thank you.
అండ్ పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్రజలు ఈ పక్షుల్ని చాలా అది వాళ్ళు ఒక అంటే I mean వాళ్ళ ఫ్యామిలీలో భాగంగా చూస్తారనమాట. మీకు చూపిస్తాను. చెట్లు పెద్ద పెద్దవి అయితే ఉంటాయి, చిన్న చెట్లు. కానీ ఈ మధ్యన యా this is actually ఇవే ఫాల్కాన్ బర్డ్స్ అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్కటి 1.5 kg నుంచి 5 kgs దాకా ఉంటుంది సైజు. పిల్లే ఉంటుందేమో 1 kg. చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట బిగ్ సైజులో. ఇవి సైబీరియా నుంచి ఇక్కడికి వస్తాయి. రష్యా ఉంది కదా, రష్యా నుంచి India కంటే మాటలా చెప్పండి ఆ వింగ్స్తో.
బ్యూటిఫుల్. ఇవే ఫాల్కాన్ బర్డ్స్, మీకు ఆల్రెడీ తెలుసు. స్కైలో చాలా పైట్ నుంచి వెళ్తే, చిన్నప్పుడు మనం పాటల్లో చెప్పుకుంటాం కదా హంసలని, సో ఇది వన్ టైప్ ఆఫ్ హంసే. ఎందుకంటే అంత స్కైలో పైనుంచి వెళ్తుంది. రష్యాలో ఉన్న సైబీరియా నుంచి ఇక్కడికి వింటర్ సీజన్లో వస్తాయన్నమాట. ఇక్కడ పిల్లలు కానీ గుడ్లు పెట్టి పిల్లలు కానీ మళ్ళీ అక్కడ రిటర్న్ వెళ్ళిపోతాయి పిల్లల్ని తీసుకుని. సో India లో వీటికి పిల్లలు కనడానికి, వీటి ప్రత్యుత్పత్తిని పెంచుకోవడానికి అనువైన ప్లేస్ srikakulam లో Telineelapuram. ఇక్కడ వాచ్ టవర్ కూడా అరేంజ్ చేసింది ప్రభుత్వం. చాలా బాగుంటుంది, అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కానీ సీనరీస్ కానీ చాలా బాగున్నాయి. సో ఈసారి srikakulam ఎవరైనా వస్తే విజిట్ చేయడం మర్చిపోకండి, తప్పకుండా విజిట్ చేయండి ఈ ప్లేస్ని. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి టికెట్స్ ఉండవు, బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిప్ అనమాట. సో మీరు డెఫినెట్లీ టెక్కలికి దగ్గరలో ఉంటుంది, డెఫినెట్లీ మీరు విజిట్ చేయండి. ఇంకా అండ్ గ్రీనరీ, NatureLovers ఎవరైతే ఉంటారో నేచర్ అయితే ఆసమ్, అసలు టోటల్ సూపర్ ఉంది. మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు చూద్దారు. కానీ
పడుతున్నాయి పక్షులు.
ఎట్లా సౌండ్ చేస్తుంది చూడండి. యాక్చువల్లీ డ్రోన్ కూడా తీసుకొచ్చా, ఎగరవేద్దాం అనుకున్నా, కానీ ఇవి డ్రోన్ కన్నా పెద్దగా ఉన్నాయి. అదేదో పక్షి అనుకుని తన్నేస్తే మా ఫాల్కాన్ కూడా ఈ ఫెలికాన్ దెబ్బకి పని అయిపోతుంది అని చెప్పేసి ఎందుకులే స్టార్టింగ్లో అంత రిస్క్, 1 lakh Gaya అయిపోద్దని ఇంకా డ్రోన్ ఎగరేయకన్నా లైట్ తీసుకున్నా. కెమెరాతోనే జూమ్ చేసి షూట్ చేసి అంతే. లేదంటే ఇంకో వేరే లెవెల్లో వచ్చిన వ్యూస్. ఆ రెండు చెట్ల మీద ఏమున్నాయి, అక్కడే ఉంటున్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి, పెద్ద నోరు ఉంటుంది. ఈ పక్షులు అనుకుంటా I think ఇవి పెద్ద పెద్ద పీతల్ని తినేస్తాయి అనమాట. అప్పుడు అవి వాటి కింద ఉన్న దవడలు చూసారా, ఓన్లీ క్లాత్లా ఉంటుంది సాలిడ్గా. So strong and I mean strong ఉండదు. సో వాటికి కన్నాలు పడి ఇవి ఫుడ్ తినలేక చనిపోతాయి అన్నమాట.
ఒక్కొక్క దాంట్లో ఒక 20 చేపలు పడతాయేమో అనుకుంటాను. అంత పెద్ద
చాలా పెద్దగా ఉంటుంది, దానివల్ల ఆ నోటు వల్ల ఎంత పెద్ద ఫిష్ని అట్లా పట్టుకుని తినేస్తాయి. లైక్ ఒక నెట్ ఉంటుంది చూసారు, జాలి టీ వాటర్ పోసుకుంటాం అట్లా ఉందన్నమాట.
అవే ఒక్కొక్క దాంట్లో ఒక 20 చేపలు పడతాయేమో అంతున్నాయి అను.
పక్షులు మా విలేజ్ ఉంది కదా, మీకు ఆల్రెడీ వ్లాగింగ్లో చెప్పాను. ఆ విలేజ్లో మా చెరువు పెద్దది ఉంటుంది, అక్కడికి వచ్చి మరి చేపలు పడుతుంటాయి.
రెక్కలు కదా, ఆడుతూనే సౌండ్ చేస్తుంది నోరుతోనే.
ఒక 3 to 4 అలా బార్డ్స్ వస్తాయి అంతే, ఎక్కువ రావు. అక్కడికి వచ్చి చేపలు హంట్ చేసుకుని తినేసుకుని వచ్చేస్తాయి అంతే.
చాలా పైకి వచ్చింది.
కానీ వీటి ఆరిజిన్ India లో అంటే ఇదే.
హ్మ్.
సూపర్ బాబా, ఎలా ఎగురుతున్నా చూడండి, చాలా పెద్దగా ఉంది ఫాల్కాన్,
కొంచెం జూమ్ చేయనా?
Pelican birds. ఆ చెట్టు ఎండు చెట్టు పైన ఎంత బాగున్నా చూడండి అవి.
ఒకసారి చూడు ఫోటోస్ అవి పడినాయి, మీరు కూడా పడ్డాయి.
ఓకేనా?
అబ్బాబా, పెద్ద పెద్ద రెక్కలు చాచుకుని అట్లా ఎగురుతున్నాయి. నాకు కూడా ఆ రెక్కలను చూస్తే రెక్కలు పెట్టుకుని నేనే ఎగిరిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. అప్పుడు ఫాల్కన్ సూట్ని కూడా డిజైన్ చేశా. లక్కలేదు, ఏం చేస్తాం, సైంటిస్ట్ని అవ్వాల్సిందే, ఇట్లా తిరుక్కుంటూ బతికేస్తున్నా. తర్వాత arc reactor, Iron Man movie చూశారు కదా, మార్వెల్స్, అందులో చాలా వరకు ఇమాజిన్ చేసిన ఇమాజిన్ వరకు ఉండిపోయినాయి. ఈవెన్ డ్రోన్తో ఫ్లయింగ్ కార్ తయారు చేద్దాం అనుకున్నా, బట్ అది డ్రీమ్స్లోనే ఉండిపోయింది. ఇంకా ఏవైనా ఫైనాన్షియల్ ఎఫర్ట్ కావాలి, అది లేనిదే చేయలేం. అబ్బా, ఎంత చక్కగా ఎగురుతున్నా, బ్యూటిఫుల్గా ఉంది అసలు సీనరీ. ఆ క్లౌడ్స్లో రెక్కలతో హ్యాపీగా చూడండి ఎట్లా గెంతుతున్నాయో. మనుషులకి ఏమాత్రం భయపడట్లేదు, ఎందుకంటే అవి ఉండేది చిన్న సైజు కాదు, చాలా బిగ్ బిగ్ సైజ్ అనమాట. సో అసలు మనుషులకి అంత వేగంగా భయపడవు. కాకపోతే అటు ఇటు తిరుగుతున్నాయి, మరి ఎందుకో తెలియదు కానీ ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి, ఇంకో కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి ఎగురుతూ ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్ కదా చూడడానికి ఇది ఆ స్లో ఫ్లయింగ్లో. ఇది ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. I think ఆ బర్డ్ దీని లవరేమో. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, ట్రైన్ మూమెంట్ ఆసమ్ అనమాట ఎక్స్పీరియన్స్. వాచ్ టవర్ పైనుంచి చూస్తుంటే వ్యూ, కింద డౌన్లో హౌసెస్, పైన పెద్ద పెద్ద సైబీరియన్ పక్షులు, వాటి అరుపులు, వాటి రెక్కల సౌండ్ కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. అసలు ఆసమ్ ఎక్స్పీరియన్స్. మీరు srikakulam లో ఉంటే కనుక ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, డెఫినెట్లీ చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. మోస్ట్ ఈవినింగ్ ప్లాన్ చేసుకోండి, కొద్దిగా క్లైమేట్ కూల్గా ఉంటే బెటర్, లేదంటే వాచ్ టవర్ పైన ఎక్కువసేపు ఉండలేరు. సో అది నా సజెషన్ అనమాట. ఫస్ట్ ఒక చెట్టు మీద అన్నీ ఉండేవి, తర్వాత కొన్ని ఇంకో చెట్టు మీదకి, ఇంకో చెట్టు మీదకి కొన్ని స్ప్లిట్ అయిపోయి ఇంకొన్ని అయితే అటు ఇటు జంప్ అవుతున్నాయి, ప్రతిసారి ఎగురుతున్నాయి అనమాట. మరి ఎందుకు ఎగురుతున్నాయని తెలియట్లేదు. ఆ డెక్కల సౌండ్ అయితే ఒకలా చేయట్లేదు. ఇదేమొచ్చి తేలినపురం విలేజ్ చూడండి, మొత్తం బిల్డింగ్స్ అయిపోయినాయి. అక్కడ కూడా అప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి అనమాట. దయచేసి ఇదేమో వాచ్ టవర్, బర్డ్స్ అంటే ట్రీస్ పైకి ఉంటుంది అనమాట. ఇక బర్డ్స్ ఎగురుతున్నాయి మళ్ళీ బ్యాక్ సైడ్. It's cool. బా ఈ చింత చెట్లు, ఈ వాతావరణం, ఈ గాలి అసలు అమేజింగ్ అనమాట. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రారా నీకు కావాలనుకున్న సాంగ్ ఒకటి అసలు ఎక్సలెంట్. ఇక్కడ చెట్లు కానీ, ఒకప్పుడు ఈ చెట్లు మొత్తం నిండిపోయి ఉండే, కాకపోతే తెలిసిందే కదా రాను రాను అలా తగ్గిపోతున్నాయి. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ బర్డ్స్ చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ నాకు బర్డ్స్ అంటే స్పెషల్ స్పెషల్ ఇంట్రెస్ట్, ఎందుకంటే బర్డ్స్ లాగా ఫ్లై చేయాలని నాకు ఉండేది కాబట్టి. నాకు వింగ్స్ లేవు, అటు వింగ్స్ ఉన్నా హ్యాపీగా ఎగురుతుంది. మంచిగా అయితే ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది అసలు. స్టెప్స్ దిగి అయితే కిందకి వెళ్ళిపోతాం. మరి వాచ్ టవర్ నుంచి దిగిపోయాం. ఇదే వాచ్ టవర్ పైన కనిపిస్తుంది కదా, వాచ్ టవర్ అనమాట. సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ ఈ మధ్య డెవలప్ చేశారు లైట్గా. అది ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, కూర్చొని ఇక్కడ లంచ్ చేసాను. ఎందుకంటే ఇక్కడ లంచ్ చేయాలంటే మనకు కుదరదు పిక్నిక్ లాంటివి, ఎందుకంటే నువ్వు కింద తింటావు, పైనుంచి బర్డ్స్ రెట్టేస్తాయి. సో ఆ రెట్ట వేయకుండా ఉండడానికి మన వాళ్ళు రేకులు పెట్టారనమాట ఇక్కడ. లేదంటే రెట్టని నంచుకొని తినాల్సి వస్తుంది. మొత్తం అటవీ శాఖ పక్షుల విహార కేంద్రం, తేలినీలాపురం గ్రామం, టెక్కలి నియోజకవర్గం. ప్రకృతి దేవుడు ఇచ్చిన వరం, కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈరోజుకి Telineelapuram వ్లాగింగ్ అయితే అయిపోయింది. సైబీరియా పక్షులతో బాగా హాయ్ హాయ్ చెప్పేసి బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాం. టెక్కలి పక్కనే Telineelapuram అని గూగుల్లో సెర్చ్ చేస్తే you'll get the Google address. Okay, ఇంకా మీకు ఈజీ కావాలంటే లింక్ పింక్ చేస్తా కింద, వచ్చి చూడండి. వీలైతే ఒక్కసారి ప్లేస్కి వచ్చి విజిట్ చేసి ఈ బర్డ్స్తో మీరు కూడా మీ మెమరీస్ని పంచుకోండి. మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. వాకింగ్ అయితే అయిపోయింది. పెద్ద పెద్ద చింత చెట్లు అనమాట, చాలా పెద్దగా ఉన్నాయి. బర్డ్స్ పైన ఉంటాయి. కింద నుంచి చూస్తే ఏ బర్డ్ కూడా కనిపించదు, because of పెద్ద పెద్ద చింత చెట్లు ఉన్నాయి. So that is the reason. ఇక్కడ వీటికి వాలడానికి, గుడ్లు పెట్టుకోవడానికి టవర్స్ కట్టారన్నారు కదా, అవే ఇవి I think. ఆ టవర్స్ చూసారు కదా, బ్యాక్ సైడ్ ఉంది టవర్. అదేంటంటే యాక్చువల్ కోతులు పిల్లలు అటాక్ చేస్తున్నాయి, గుడ్లు పెట్టుకునే పాసిబిలిటీ లేదని. సో అవి కట్టారనమాట. వాటిపైన గుడ్లు అవి పెట్టుకోవచ్చు, ఉండొచ్చు అని చెప్పేసి. కాకపోతే చాలా షార్ట్ హైట్ కదా, ఏం యూజ్ లేదు దీన్ని, ఏం అవి యూజ్ చేసుకోవట్లేదు. అప్పట్లాగే ఇక్కడ ట్రీస్ చాలా టాల్ ఉంటాయి, ట్రీస్నే యూజ్ చేసుకుంటున్నా.
Telineelapuram వ్లాగ్ అయితే అయిపోయింది. ఇది మా ఊరికి ఇచ్చే విలేజ్లో వటసతి వినాయక టెంపుల్, బోరుభద్ర. మన ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ లైక్ చేసి నాకు తెలియజేయండి. Bye bye, keep watching my videos.